పెద్దపల్లి పట్టణంలోని శ్రీ అరబిందో కాకతీయ సెకండరీ పాఠశాలలో ముందస్తు రాఖీ పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా తమ చిట్టి పొట్టి చేతులతో అన్నయ్యలకు, తమ్ముళ్లకు రాఖీలు కట్టడం జరిగింది. ఈ సందర్భంగా రక్షాబంధన్ ప్రాముఖ్యతను పాఠశాల డైరెక్టర్ మణి విద్యార్థిని విద్యార్థులకు తెలియజేయడమైనది. రాఖీ రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో పౌర్ణమి లేదా జంధ్యాల పూర్ణిమ అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెలు లేదా అక్క తమ్ముళ్ల మధ్యన ప్రేమానురాగాలకు సూచిక సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారని, అన్నకు గాని తమ్మునికి గాని ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టిని కట్టడం పండుగ ప్రధాన విశేషం. రాఖీ అనగా రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెలు, అక్క తమ్ముళ్లు జరుపుకునే మహోత్తరమైన పండుగ. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టి ఈ రాఖీ అని తెలిపారు. ఇందులో భాగంగా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు తమ యొక్క సోదరులుగా భావించి రాఖీలు కట్టడం జరిగింది. ఇందులో పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందస్తు వరలక్ష్మీ వ్రతం వేడుకలు కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. శ్రావణమాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవడం ఒక హిందూ ఆచారం. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీ దేవిని కొలుస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానమని నమ్మకంతో ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు అయినా సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. అందుకే ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ మహిళా ఉపాధ్యాయురాళ్లకు వాయినం ఇచ్చి పుచ్చుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఏడో తరగతి విద్యార్థులు పల్లవి, దీక్షిత రాఖీ పౌర్ణమి పండుగ విశిష్టతను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల director Mani, correspondent R V Ramanarao, H M Sudhakar, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.